ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా 2025 July 16, 17, 18వ తేదీల్లో రాత్రి 8:30 తర్వాత vrushaba రాశి వారికి జరిగేది teliste ఖచ్చితంగా noru తెరుస్తారు. మరి ఈ రోజున వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ అయిన సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య, ఉద్యోగం సమస్యలు, అంతేకాకుండా స్త్రీ పురుష వశీకరణం కూడా చెయ్యబడును. శ్రీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చెయ్యబడును. కాబట్టి ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వారు వీరికి కాంటాక్ట్ అయ్యి మీ సమస్యలను తీర్చుకోండి. వీరి కాంటాక్ట్ నంబర్ వచ్చేసి 9989794560. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురించి ఎంత చెప్పినా తక్కువే అని చెప్పుకోవచ్చు. భార్యాభర్తల సమస్యలు ఉన్నవారు, సంతాన సమస్యలు ఉన్నవారు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగం సమస్యలు ఉన్నవారు ఎంతో మంది వెళ్ళి వీరి దగ్గర వారి సమస్యలకు పరిష్కారం తీర్చుకున్నారు.
కలగబోయే శుభ అశుభాలు ఫలితాలు ఏంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే ముందుగా vrushaba రాశి గురించి చూసుకుంటే vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అయితే వీరి యొక్క మనస్తత్వం చూసుకుంటే vrushaba రాశి వారు చూడ్డానికి చాలా వరకు మొరటుగా కనిపిస్తారు. కానీ వీరి మనస్తత్వం అనేది చాలా అంటే చాలా మృదు స్వభావి అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరు కుటుంబం కోసం, నా అనుకున్న వారి కోసం ఎంతైనా కష్టపడతారు. వృషభం అంటే ఎద్దు. ఒక రకంగా చెప్పాలంటే ఇంటి కోసం గొడ్డులా కష్టపడతారు అని చెప్పుకోవచ్చు. అంటే వీరు ఎంత కష్టమైనా సరే ఆ పనిని చేసి చూపిస్తారు. మరీ ముఖ్యంగా నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు అని చెప్పుకోవచ్చు. వీరిని చూసిన వారు అసలు వీరికి అలసటనేది రాదా, అంత కష్టపడతారు, ఎలా వీరికి ఎనర్జీ ఉంటుంది అనే విధంగా హార్డ్ వర్క్ చేస్తారు. హార్డ్ వర్క్ కి బెస్ట్ ఎగ్జాంపుల్ vrushaba రాశి వారు అని చెప్పుకోవచ్చు. అయితే వీరికి ఈ 3 రోజుల్లో ఏం జరగబోతోంది అనేది తెలుసుకుంటే vrushaba రాశి వారికి ఈ 3 రోజుల్లో రాత్రి 8:30 తర్వాత ఒక విషయం బయటకు వస్తుంది. అది మీకు తెలిసిన తర్వాత మీరు ఎవరైనా సరే ముందు మాట ఎవరు అని కూడా చూడకుండా మౌనం వదిలి సూటిగా మాట్లాడతారు. అసలు మన ముందు ఎవరున్నారు అనేది కూడా చూడనంతగా మీరు మాట్లాడేస్తారు సూటిగా అని చెప్పుకోవచ్చు. ఈ రోజున రాత్రి మామూలు రాత్రి కాదు. మీ మనసులో ఎంతో కాలంగా దాచుకున్నటువంటి నిజం అనేది బయటికి వస్తుంది. ఎప్పుడో చెప్పాలి అనుకున్నది ఇప్పుడు బయటికి వస్తుంది. ఈ రోజున మీరు ఎక్కువగా ఆలోచిస్తూ మీకు సంబంధించిన ఒక విషయం ఎవరో మీకు లీక్ చేస్తారు, లేదా ఏదో గోప్యంగా ఉంచిన మీ విషయం మీకు తెలిసి వస్తుంది. అది మీకు అసహనాన్ని కూడా కలిగిస్తుంది. అలాగే వేరే వాళ్ళ విషయాలు కూడా కొన్ని సీక్రెట్స్ మీకు తెలిసే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయం తెలిసిన తర్వాత మౌనం అనేది మీరు పాటించడం కష్టమవుతుంది. అందుకే ఈ 3 రోజులు రాత్రి 8:30 తర్వాత ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు మాటల్లో శాంతి ఉండేలా జాగ్రత్తగా సూటిగా చెప్పడం తప్పు కాదు, కానీ పదాలు తక్కువగా మరీ ముఖ్యంగా తెలివిగా వాడాలి. ఇక ముఖ్యంగా ఇంట్లో చిన్న చిన్న గొడవలు పెద్దవిగా మారే సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీరు తెలిసినటువంటి అంటే మీకు తెలిసినటువంటి సత్యం ఎవరి మీదో నేరుగా ఉద్దేశించకండి. పెద్దల ముందు సూటిగా మాట్లాడితే గౌరవ సమస్య అనేది వస్తుంది. అందువల్ల వాస్తవం చెప్పాలంటే నిదానంగా అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పండి. ఎవరికైనా తప్పు అనిపించినా ఒక్కసారిగా ఎదురుగా చెబితే వారికి మీకు ఇది ఇబ్బందే, నిజంగానే వారికే కాదు ఇది మీకు కూడా ఇబ్బందిని కలిగించే అంశం అని చెప్పుకోవచ్చు. ఇక కాంట్రాక్ట్లు ఒప్పందాల విషయంలో ఎవరైనా మోసం చేస్తే అది కూడా ఈ రోజు రాత్రి తర్వాతనే మీకు బయటికి వస్తుంది. ఈ విషయాన్ని తెలుసుకున్న తర్వాత మీరు అధికారం ఉంటే నేరుగా ఎదిరిస్తారు, కానీ రేపు ఆలోచించి మీరు ఈ విషయాన్ని దిద్దుకోవచ్చు. కాబట్టి ఒక రాత్రి ఆలోచనతో ఉండడం మీకు మంచిది. ఆవేశంలో చెప్పే మాటలు రేపు సమస్యలకు కారణం కావచ్చు, కాబట్టి కాకుండా చూసుకోండి. ఇక పూర్వపు అప్పులు, గడిచిన లావాదేవీలకు సంబంధించి ఎవరో నిజం దాచినట్టు ఇప్పుడు మీకు తెలుస్తుంది. దానిని బయటికి తీసే ముందు డాక్యుమెంట్లు, లావాదేవీలు మొత్తం కూడా పరిశీలించండి. డబ్బు వెనక్కి రాబట్టాలి అనుకుంటే ముందు శాంతంగా వ్యూహం చేయాలి. అలా చేస్తే మీరు కోల్పోయేది తక్కువ. ఇక మీ యొక్క స్నేహితుల్లో ఎవరో ఒకరు మిమ్మల్ని వెన్నుపోటు పొడుస్తున్నారని ఈ 3 రోజుల్లో రాత్రి 8:30 తర్వాత మీకు స్పష్టమవుతుంది. ఇక మీరు ముందు ఊహించినట్టు కాకుండా ఒకరంటే మీరు నమ్మిన వారే ఇలా చేస్తారు. కాబట్టి ఆ తర్వాత కళ్ళు మూసుకొని ఏం మాట్లాడకండి. నిజం గుర్తించి వేరే పరిష్కారాన్ని అన్వేషించండి. మాటల యుద్ధం అనేది మీకు వద్దు, తగదు. ఇక ప్రేమ సంబంధంలో ఉన్నవారు ఏదో దాచిన సీక్రెట్ బయటికి వస్తుంది. ఇది కొంతమందికి గాయాన్ని కూడా కలిగిస్తుంది, కొంతమందికి ఊపిరి తీసుకునే అవకాశం కూడా కల్పిస్తుంది. నిజాన్ని ఒప్పుకునే ధైర్యం చూపాలి, కానీ ఎవరిపైనా కోపం చూపకుండా ఉండడం ముఖ్యమని మీరు గ్రహించండి. ఇక ఈ రాశి వారికి ఈ రోజుల్లో తలనొప్పి, ఒత్తిడి, రాత్రి నిద్రలేమి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఈ రోజు తెలిసే నిజం మనసుని కుదిపేస్తుంది. చల్లని నీళ్లు తాగడం, బాగా నిద్రకి ముందు క్రమంగా విశ్రాంతి తీసుకోవడం అవసరం. ఆవేశంతో గుండె వేగం అనేది మీకు పెరగకూడదు. ఇక నిజం బయటకు రాగానే మీరు ఎక్కువగా దాచలేరు. ఈ నిజం దాచితే నష్టమని మీరు భావిస్తారు. ఇక ఈ రోజున noru తెరిచే అవకాశం మీకు 3 సార్లు ఎక్కువగా ఉంటుంది. అంటే ఈ రోజు నిజం తెరవాలి అని మీరు 3 రెట్టింపులు అంటే రెట్టింపు సార్లు ఆలోచిస్తారు, నేను ఖచ్చితంగా ఈరోజు చెప్పాలి ఈ నిజాన్ని అని. కానీ నిజం చెప్పే విధానం అనేది శాంతంగా ఉండేలా చూసుకోండి, లేదంటే సమస్యలు మరింతగా పెరిగిపోతాయి అని చెప్పుకోవచ్చు.
ఇక ఈ రోజు రాత్రి ఈ నిజం తెలిసిన వెంటనే ఫోన్ కాల్స్, మెసేజెస్ ఒకేసారి మీరు పంపకండి. ఒకరోజు ఆలోచించి ఎవరి ముందు ఎలా మాట్లాడాలో ప్లాన్ చేసుకోవాలి. అప్పుడే మీ మాటలకు బలం అనేది ఉంటుంది. ఒక్కసారిగా ఎలాంటి సాక్ష్యాలు లేకుండా ఎదిరిస్తే వేరే సమస్యలు అనేవి వస్తాయి. కాబట్టి నిజాన్ని గమనించండి, గమనింప చెయ్యండి కూడా, కానీ ఆవేశం లేకుండా ముందుకు సాగండి. ఈ రాశి వారు ముఖ్యంగా ఇంకా vrushaba రాశి వారి గురించి చూసుకోవాలి అంటే మనం ఎంత మాట్లాడుకున్నా తక్కువే. ఎందుకంటే vrushaba రాశి వారి గురించి చూసుకుంటే vrushaba రాశి వారు రాశి చక్రంలో రెండవ రాశి అయినప్పటికీ వీరు మొదటి రాశి కన్నా ఎక్కువగా శ్రమిస్తారు అని చెప్పుకోవచ్చు, కష్టపడే విషయంలో అని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా vrushaba రాశి వారి గుణగణాల గురించి చూసుకుంటే వీరికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా పెట్టుబడులు ఎలా పెట్టాలి, ఏం చేయాలి అనేది చాలా గొప్పగా ఆలోచిస్తారు. vrushaba రాశిలో జన్మించినటువంటి వారికి నాయకత్వపు లక్షణాలు కూడా చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా అందంపై ఆసక్తి చాలా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించడం కోసం అందంగా అలంకరించుకుంటారు. అంతేకాకుండా అందానికే వీరు ఎక్కువగా సమయాన్ని కేటాయిస్తూ ఉంటారంటే మీరు నమ్మలేరు. అంతగా వీరు అందం మీద ఆకర్షితులు అవుతారు. వీరి తెలివితేటలు అనేవి చాలా అద్భుతంగా ఉంటాయి. ఎప్పుడూ కూడా ప్రతి విషయాన్ని ఛాలెంజింగ్గా తీసుకుంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి మనం అంచనా వేయాల్సిన పరిస్థితులకు తగ్గట్టుగా చురుగ్గా వ్యవహరించే స్వభావం కూడా ఈ vrushaba రాశి వారికి అయితే అధికంగా కనిపిస్తుంది. అయితే vrushaba రాశిలో జన్మించినటువంటి వారు ప్రేమించేవారు అధిక సంఖ్యలో ఉంటారు. వీరిని ఈ రాశి వారికి సాంప్రదాయబద్ధమైనటువంటి ఆలోచనల పట్ల, విశాలవంతమైన వీరి భావాల పట్ల పలువురు ఆకర్షితులవుతూ ఉంటారు. వీరికి హృదయంలో చోటు సంపాదించుకుంటూ అది ఎప్పటికీ కూడా చెరిగిపోని విషయంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరి జీవితంలో అయితే నిందలు, ఆరోపణలు వీరిని ఎంతగానో బాధించినా సరే ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని అర్థం చేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. అంటే వీరికి ఈ విషయంలో ఫర్ ఎగ్జాంపుల్ వీరికి ఒకవేళ ఆ జాబ్ చేయాలి అని లేదు, ఉద్యోగంలో సమస్యలు ఉన్నాయి, ఉద్యోగం చేయాలి అంటే విసుగొస్తుంది, అయినా సరే తప్పనిసరి పరిస్థితుల్లో వీరు ఎలాగైనా ఉద్యోగం చేయాలి అనే ఆలోచనలోనే ఉంటారు. ఎందుకంటే వీరు చెయ్యకపోతే వీరి కుటుంబం అనేది ఇబ్బందుల పాలవుతుంది. కాబట్టి ఈ రకంగా పెద్ద మనసు చేసుకొని ప్రతి విషయంలో ఆచితూచి అడుగు వేస్తారు. మరీ ముఖ్యంగా ఇంటికి పెద్ద అనే విషయంలో వీరిని తీసిపోని వారు ఎవరు ఉండరు అని చెప్పుకోవచ్చు. అయితే vrushaba రాశి వారు అశుభ ఫలితాలను శుభ ఫలితాలుగా మార్చుకోవాలి, వీరి పరిణామాల్ని మంచిగా మారాలి అని అనుకుంటే విష్ణు సహస్రనామం, అలాగే విష్ణుని ఆరాధించడం, అంతేకాకుండా ఆది పారాయణం, ఇలా ఆదివారం రోజు సూర్య భగవానుని పూజించడం, ఇలాంటివి చేయడం ద్వారా వీరికి అంతా మంచి జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అయితే vrushaba రాశి వారు మరిన్ని మంచి ఫలితాలు పొందాలి అంటే పశుపక్షాదులకు, మూగజీవాలకు తాగడానికి నీరు, తినడానికి ఆహారాన్ని ఏర్పాటు చేసినట్లయితే గనక వీరి శుభ ఫలితాలు అన్నీ కూడా శుభంగానే ఉంటాయి. ముఖ్యంగా అశుభ ఫలితాలు కూడా శుభంగా మారే అవకాశాలు ఉంటాయి. సో చూసారు కదండి, vrushaba రాశి వారికి 3 రోజుల్లో ఏం జరగబోతోంది, వీరు ఏ విషయంలో ఆచితూచి నిర్ణయం తీసుకోవాలి అనే వివరాలని ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారు, స్నేహితులు, బంధువులు వాటిలో ఎవరైనా సరే vrushaba రాశి వారు ఉన్నట్లయితే వారికి ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.